మాది కోనసీమ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం. నా పేరు మెర్ల నాగేశ్వరరావు, రాలి పిఎస్సి చైర్మన్ని. నేను ఒక సాధారణ చిన్న వ్యక్తిని. ఈ జనసేన పార్టీ నాలాంటి వాళ్ళు ఎంతోమంది గుర్తించి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలతో మీరందరూ ఆ, ఈ చిన్నోళ్ళ నుంచే రావాలి పార్టీలోకి అని చెప్పి సామాన్యులందరినీ కూడా పదవులు ఇప్పించి ఈరోజు ఎంతో చక్కగా మాకందరికీ బాధ్యత నేర్పి, అలాగే రానున్న కాలంలో ఒక కమిటీలు వేస్తున్నారు. ఆ కమిటీలు కూడా ఎలాగంటే పిఠాపురం ఆల్రెడీ చేశారు, మనకు కూడా వచ్చే త్వరలో మొత్తం రాష్ట్రం అంతా జరుగుతాయి సిద్ధంగా ఉంది. ఆ కమిటీలో ప్రతి జన సైనికుడిని కూడా ఆ మెంబర్షిప్ ఉండాలి. మెంబర్షిప్లోనే అందులో మంచివాడిని వె- ఎన్నుకుని ఆ ఊరు సభ్యులను ఎన్నుకుని ఒక కమిటీ కింద ఏర్పడతారని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాకు తెలుపడం జరిగింది. ఆ అలా జరగటం వల్ల ప్రతి స- జన సైనికుడు కూడా న్యాయం జరుగుతుందని మాకు కూడా అనిపించింది. ఇలాంటి సభలు చేసి మమ్మల్ని ప్రోత్సహించిన మా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాలాంటి వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చిన మా ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు గారికి నేను కృతజ్ఞతగా ఉన్నాను. జై జనసేన, జై జై జనసేన.